Hello viewers, welcome back to my channel. So ఈరోజు బ్లాగ్ వచ్చేసి మమ్మల్ని కేరళ వాళ్ళు అయితే లంచ్కి ఇన్వైట్ చేశారన్నమాట. సో ఆల్మోస్ట్ అందరికీ పోస్టింగ్స్ అయితే వచ్చేసాయి. సో ఈ మంత్ ఎండింగ్ వరకు అందరు వెళ్ళిపోవాల్సిందే. ఈరోజు మమ్మల్ని కేరళ వాళ్ళు అయితే వాళ్ళ ఇంటికి లంచ్కి అయితే ఇన్వైట్ చేశారు. సో చూద్దాం కేరళ సైడ్ వాళ్ళు ఎలా ఉంటుందో, వాళ్ళ సైడ్ డిషెస్ ఎలా చేస్తారో, ప్రిపరేషన్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో వీడియోని నేను కంటిన్యూ చేస్తున్నాను. क्या है ये?
चिकन तोरन।
चिकन तोरन, अच्छा।
ये ऑप्शनल है।
ये मतलब ये आलू है ना?
आलू ऑप्शनल चाहिए तो।
ఇక్కడ ఆలు ఆప్షనల్ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఆలుతో అయితే టేస్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని రాయి, తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని ఆనియన్స్ అలాగే ఆలుని అయితే వేసుకుంటున్నారు ఇందులో. ఇది వచ్చేసి మీడియం సైజు 2 ఆనియన్స్, మీడియం సైజ్ 2 ఆలు అనమాట. అండ్ ఇక్కడ చూసారా, కేరళ వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా కొబ్బరి తురిమే మిషన్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఒక ప్లేస్లో సపరేట్గా దాన్ని అయితే పెట్టుకున్నారు, అదొక స్టాండ్తో పాటు. సో వీళ్ళ అరేంజ్మెంట్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ కేరళ వాళ్ళ థింకింగ్స్ అయితే వెల్ అన్నమాట. సో ఎక్సలెంట్గా థింక్ చేస్తారు. ఇది వచ్చేసి కొబ్బరి ఇలా తురుముతున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం ఇట్లాంటివి చూస్తున్నాను. సో ఎక్కువ అయితే మనము చిప్స్ గీరుతాం కదా, దాంట్లోనే మనకు చిన్న చిన్నగా కుడక గీరేది ఉంటుంది. సో దాంతోనే గీరడం చూసాను, కానీ ఫస్ట్ టైం ఇలా చూడడం అనమాట. ఖచ్చితంగా వాళ్ళు ఏ కర్రీ చేసినా అందులో కొబ్బరి వేయాల్సిందే. సో ఇక్కడ ఆనియన్ తర్వాత ఆలూని మెత్తగా మగ్గించుకోవాలి. అండ్ ఇక్కడ చూసారా, తను అన్నం గంజి వారుస్తుంది అన్నమాట. సో చేతులు కాలకుండా ఒక మంచి ప్రాసెస్ అన్నమాట. సో మూత పెట్టేసుకొని గ్లాస్ తర్వాత ఒక చెంచా పెట్టేసుకొని ఈజీగా అన్నం అయితే పంపేసుకుంటున్నాను.
నేను నిజం చెప్తున్నాను, 3 ఇయర్స్ అయితే వీళ్ళతో కలిసి ట్రావెల్ చేసాం కదా. సో వీళ్ళ థింకింగ్ థాట్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మనము ఎక్స్పెక్ట్ కూడా చేయము, దాంతో ఒక వర్క్ అవుతుందని చెప్పేసి వాళ్ళు అది చేసి చూపిస్తారనమాట. సో ఇక్కడైతే ఆనియన్ అలాగే ఆలు మగ్గిన తర్వాత కడిగి ఫ్రెష్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నారు. అండ్ వీళ్ళు వచ్చేసి చాలా హెల్త్ కాన్షియస్, సాల్ట్ ఆయిల్ అయితే తక్కువ తీసుకుంటారు, అసలు లో సాల్ట్ లో ఆయిల్ అనమాట. సో హెల్త్ కాన్షియస్ చాలా బాగా చూసుకుంటారు.
మెయిన్ వచ్చేసి వీళ్ళ వంటలన్నీ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, దాంతోనే చేసుకుంటారు. సో ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇది వచ్చేసి మిరియాల పౌడర్, తర్వాత ధనియా పౌడర్ అనమాట. వాళ్ళ స్టైల్లో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, ఇది వచ్చేసి పచ్చి ధనియాల పౌడర్ ఉంటుంది కదా, ధనియాల పౌడర్ వేసుకొని జస్ట్ కలుపుకోవడమే. సో నేను ఫస్ట్ వాళ్ళ స్టైల్లో ఒక మసాలా అని చెప్పేసి అన్నాను కదా, ఆ మసాలా పౌడర్ కర్రీకి యాడ్ చేయడంగానే ఒక మంచి అరోమా అయితే వచ్చింది. చూసారా కొబ్బరి తురుము ఎంత యాడ్ చేస్తున్నారో. మనమైతే 1-2 టేబుల్ స్పూన్ వేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నారు. ఇది వేసినప్పుడు నేను అనుకున్నాను అసలు ఈ కర్రీ ఎలా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది కావచ్చు అనుకున్నాను. బట్ లిటరల్లీ అసలు ఈ కర్రీ టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్కి వచ్చేసి తను తయారు చేసిన మసాలా అయితే వేసుకుంది. నాకు మసాలా ఫ్లేవర్ అయితే చాలా బాగా నచ్చింది. బట్ దాని ప్రాసెస్ అంతా వేరు వేరుగా ఉంది. కొంచెం కేరళ సైడ్ ఆయుర్వేదాన్ని ఎక్కువ నమ్ముతారు కదా, అండ్ ఈ ప్రాసెస్ కూడా అంతా డిఫరెంట్గా అనిపించింది. సో ఈ కర్రీలో ఎట్లాంటి వాటర్ వేయకుండా జస్ట్ అలాగే ఆవిరితో అయితే ఉడికించారు. సో కర్రీ చూసారా ఇక్కడ ఎలా ఉందో. దీన్ని చికెన్ తోరన్ అని చెప్పేసి అంటారు. చికెన్ అలాగే ఆలు అయితే మెయిన్ అండి. ఆలు వేసుకోవడం వల్ల అసలు మనకు తెలియదు చికెన్తో పాటు ఆలు కూడా తిన్నామని చెప్పేసి, అంత బాగుంది ఈ కర్రీ. అండ్ ఇందులోకి కాంబినేషన్గా సాంబార్ రైతా అయితే ప్రిపేర్ చేశారు. సో ఇది వచ్చేసి సాంబార్, అది లాస్ట్లో వచ్చేసి మిరియాల చారు. సో ఇక్కడ ఈ విధంగా డిషెస్ అయితే ప్రిపేర్ చేశారు. సో ఇందులోకి ఫిష్ లాంటిది చేస్తా అని చెప్పేసి అన్నారు, కానీ సో మేమే వద్దని చెప్పేసి అన్నాము. అండ్ లాస్ట్లో వచ్చేసి లెమన్ పికల్ అన్నమాట. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చాయి. కేరళ వంటలు అయితే నేను తినడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. రైతా అన్నమాట, రైతా కూడా చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ చేసింది. సో ఈ దీది అయితే వంటలన్నీ చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ చేస్తుంది అండ్ చాలా సైలెంట్, ఇన్నోసెంట్ అన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం. నేను వచ్చిన తర్వాత మా బ్లాక్లో ఫస్ట్ నాకు పరిచయం అయింది తనే అనమాట. అండ్ ఇక్కడ రైస్ చూసారా ఎలా ఉన్నాయో, చిట్టి ముత్యాల రైస్లా ఉన్నాయి కదా, భలేగా అనిపించింది. సో ఈ కర్రీతో పాటు ఈ సాంబార్ చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకవేళ మీకు ఇది అర్థం కాకుంటే యూట్యూబ్లో కూడా ట్రై చేసి చూడండి, చికెన్ తోరన్ అన్నమాట. సో తిన్న తర్వాత కొంతసేపు అలా మాట్లాడుకున్నాము. సో కొంతసేపు చిట్ చాట్ అయితే చేసాము. అండ్ దీనికన్నా ముందే మేము మా ఇంట్లో వాళ్ళను లంచ్కి అయితే ఇన్వైట్ చేసాము. నేను చికెన్ బిర్యానీ చేశాను. బట్ ఏంటంటే మేము లీవ్ నుండి రాగానే చేసాము కాబట్టి అప్పుడు వీడియో తీయడానికి వీలు కాలేదు. యాక్చువల్లీ ఫస్ట్ నాకు అదే ఉండే థాట్, కానీ వీలు కాలేదన్నమాట. అందుకే వీడియో అయితే తీయలేదు.
ఇంతే అండి
చిన్న వ్లాగ్, సో ఎక్కువ టైం లేకుండా అండ్ ఇక్కడ వాళ్ళతో ఎక్కువ మనము ఎలాంటి వీడియోస్ కూడా తీసుకోలేము. సో లిమిటెడ్గా అన్నమాట. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Thank you.